హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. నేను మీ GiriJyothi. ఈరోజు ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తా. పిల్లలైతే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా ఇష్టపడతారు. ఈ పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ని 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడిగిన వెంటనే ఈజీగా అప్పటికప్పుడు చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటాయి. దీనికోసం అయితే ఆలుగడ్డలను కొంచెం పొడుగ్గా, కొంచెం లావుగా ఉన్న ఆలుగడ్డలను తీసుకుంటే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకోవడానికి పీసెస్ అన్నీ ఈక్వల్గా రావడానికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కానీ ఎట్లా కట్ చేసినా అట్లా కట్ చేసుకొని వాటిని సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇప్పుడు ఈక్వల్ సైజులు వచ్చినాయి కదా, వీటిని ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు వీటిని బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇవి ఉడికితేనే ఫ్రెంచ్ ఫ్రైస్ టేస్ట్ వస్తాయి, లేదంటే టేస్ట్ అంతంత మాత్రమే వస్తాయి. ఇవి 5 నిమిషాల్లోనే తొందరగా ఉడికిపోతాయి, 50% ఉడికిపోతాయి. అంటే ఇవి సగం వచ్చే వరకు ఉడికించుకోవాలి. సగం వచ్చిన ఉడికేంత వరకు ఎట్లా తెలుసుకోవాలంటే నైఫ్తో ఒకసారి ఇట్లా గుచ్చితే తెలిసిపోతుంది హాఫ్ ఉడికిందో లేదా అనేది. ఇవి ఉడికిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. స్ట్రైనర్ నుంచి నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇవి చల్లారలోపు నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు ఈ పొటాటోస్కి పసుపు, సాల్ట్, కొంచెం ఆమ్చూర్ పౌడరు, గరం మసాలా, కొంచెం కారం పొడి, ఇవి చిల్లీ ఫ్లేక్స్, ఒట్టిమిరపకాయలను కొంచెం సాల్ట్ వేసి క్రష్ చేస్తే ఇట్లా వస్తుంది, చాలా టేస్ట్ కూడా వస్తుంది. దీంట్లోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, 1 స్పూన్ బియ్యం పిండి, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇవన్నీ ఆలుగడ్డ ముక్కలకు పట్టేంత వరకు బాగా చేతితో ఇట్లా కలుపుకోవాలి. ఇవి దీంట్లో ఏమైనా తడి ఉంటే ఇప్పుడు ఈ పిండి అంతా ఇవి ముక్కలకు పట్టేసిన తర్వాత ఇంకొంచెం డ్రైగా ఉంటే దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఆలుగడ్డ ముక్కలకు ఈ మసాలా అంతా బాగా పట్టింది. ఈలోపు నూనె కూడా బాగా వేడైంది కదా, ఇప్పుడు దీంట్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇవి వేసిన తర్వాత 5 నిమిషాల వరకు వీటిని కలపకుండా వదిలేయాలి. 5 నిమిషాల తర్వాతనే వీటిని మెల్లగా కలుపుకోవాలి, ఒకదానికొకటి అతుక్కోకుండా బాగా వచ్చినాయి కదా. ఇట్లనే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని హాఫ్ బాయిల్ అంటే సగం ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఉంచి ఇప్పుడు తీసేయాలి వీటిని. ఇప్పుడు మిగతావన్నీ ఇదే ఆయిల్లో మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా వేసి వీటి కూడా హాఫ్ మాత్రమే ఫ్రై చేసుకొని ఇవన్నీ తీసేయాలి మళ్ళీ.
ఇవి కూడా తీసేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని మళ్ళొకసారి మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే ఇవన్నీ బాగా క్రిస్పీగా క్రంచీ వస్తాయి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. సినిమాకి వెళ్ళిన ప్రతిసారి పిల్లలకైతే ఇవి కంపల్సరీ కావాలి. కానీ అక్కడ రేట్ ఎక్కువ ఉంటుంది. కానీ మనం ఇంట్లోనే ఇట్లా చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు హెల్త్ కూడా చాలా మంచిది మనం ఇంట్లోనే ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల. వీటి కోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాల్లోనే ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. మీరు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవైతే చాలా క్రంచీగా క్రిస్పీగా ఉన్నాయి. ఒకసారి సౌండ్ వినండి, మీకే తెలుస్తుంది. పైనుంచి ఎక్స్ట్రా మసాలా కోసం కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి, కొంచెం ఆమ్చూర్ పౌడర్ వేసుకొని బాగా ఒకసారి ఇట్లా కలిపితే మంచి టేస్ట్ వస్తుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ చాలా ఇష్టం. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ, పిల్లలు బయట ఎక్కడన్నా ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు కానీ ఇట్లాంటివి చేసిస్తే పిల్లలకు చాలా నచ్చితే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇవి కెచప్తో తిన్నా, నార్మల్గా తిన్నా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.